రాష్ట్రానికి ఇచ్చిన హోదా విభజన హామీలు అమలు చేయాలి. రాష్ట్రానికి ఇచ్చిన ప్రత్యేక హోదా విభజన హామీలు అమలు చేయకుండా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలను మోసం చేసిందని, రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ప్రతిపక్ష పార్టీలు కేంద్ర ప్రభుత్వానికి ఊడిగం చేస్తున్నాయని, ప్రత్యేక హోదా హామీలు అమలులో విఫలమయ్యాయని నిడమర్రులో ప్రజా సంఘాల కార్యాలయంలో సిపిఎం పార్టీ మండల కన్వీనర్ నారపల్లి రమణారావు అన్నారు. సిపిఎం పార్టీ మండల కమిటీ సమావేశం గవర సత్యనారాయణ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో రాష్ట్రాన్ని తీవ్ర అన్యాయం జరిగిందని, కార్మిక హక్కులు కాలరాస్తూ ఐసీడీఎస్ బలోపేతానికి నిధులు కేటాయించకుండా, పోలవరం నిర్మాణానికి నిధులు ఇచ్చి పూర్తి చేయకుండా, రైల్వే జోన్ అమలు చేయకుండా, ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ పేరుతో కార్పొరేట్కి కట్టుపెట్టిందని, అమరావతిలో రాజధాని నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ప్రధాని మోడీ, జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు అంటున్నారంటే తందాన తానా అంటున్నారని, ప్రజలు ఓట్లతో గద్దెనెక్కిన పార్టీలు రాష్ట్ర ప్రజలతో మూడు ముక్కలాట ఆడుకుంటున్నారని అన్నారు. ఈ సమావేశంలో కంచవరప్రసాద్, లావేటి చంద్రరావు, వెలగలేటి మోహన, కానూరు రాజు, వి సోంబాబు పాల్గొని మాట్లాడారు.
ఈరోజు నిడమర్రు మండలంలో సిపిఎం పార్టీ మండల కమిటీ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశం గౌ సత్యనారాయణ అధ్యక్షతన జరుగుతుంది. ఈ సమావేశంలో మనం రాష్ట్ర ప్రభుత్వాలకి, రాష్ట్ర ప్రభుత్వం కానీ, రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలు కానీ కేంద్రంలో ఉన్న మోడీకి ఊడిగం చేస్తానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఒక్క సీటు లేని బీజేపీకి ఈ రాష్ట్రంలో ఈ మూడు పార్టీలు, అధికార పక్షం కానీ లేకపోతే ప్రతిపక్షంలో పార్టీలు కానీ మరి ఎందుకు ఊడిగం చేస్తున్నాయో, ఈ రాష్ట్రానికి వాళ్ళు ఏం చేశారనేది కేంద్రాన్ని మనం ప్రశ్నించుకుంటే, కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ 5 ఏళ్ల కాలంలో గతంలో తెలుగుదేశం వ్యతిరేకించింది, మరి గతంలో జనసేన పార్టీ వ్యతిరేకించింది, మరి వైసీపీ అధికార పక్షంలో ఉంది కనుక నిధుల కోసం కొంత తాపత్రయపడితే పడవచ్చు. మరి ఈ 5 ఏళ్ల కాలంలో మోడీ గారు ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్కి ఏం చేశారని ప్రశ్నించుకుంటే, అప్పుడు వ్యతిరేకించిన వాళ్ళు ఈవేళ మోడీకి అనుకూలమైన పద్ధతిలో, కేంద్ర ప్రభుత్వం అనుకూలమైన పద్ధతిలో ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, రాష్ట్ర అలాగే ప్రతిపక్ష పార్టీలు కూడా అవలంబిస్తున్నాయి. ఇది ప్రజల్ని మభ్యపెట్టి ప్రజలు మాయ చేయడం అవుతుంది. తీరా గెలిచిన తర్వాత వీళ్ళందరూ కూడా కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి మళ్ళీ మద్దతు పలికే పరిస్థితి కనపడుతుంది. అంటే మనం వేసిన ఓటుని రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ మనల్ని తప్పుదారి పట్టించి మన ఓట్లు వేయించుకొని కేంద్ర ప్రభుత్వానికి ఊడిగం చేస్తానికి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు మోసం చేస్తున్న పార్టీలు ఇవి. ఇది కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీయవలసిన అవసరం ఉంది. ఇటీవల కాలంలో మోడీ గారు మరి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ పెట్టారు. ఈ బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన రాష్ట్రానికి సంబంధించిన ఏ ఒక్క హామీ కూడా అమలు జరగలేదు. ఓ పక్కనే కార్మికులు తీవ్రంగా నష్టపోయే సందర్భాలు కనబడుతున్నాయి. కార్మిక చట్టాలని సంస్కరణ చేయడం మొదలెట్టారు. కార్మికుల్ని చట్టాలని రద్దు చేసే పద్ధతులు పోరాట సాధించిన చట్టాలను రద్దు చేశారు. ఆ దాన్ని అవలంబించి దాన్ని వ్యతిరేకిస్తారు కార్మిక వర్గం అంతా కూడా. అలాగే ఎంతో ప్రాణత్యాగం చేసే విశాఖ ఉక్కుని మనం ఆ వేళ సాధించుకున్నాం. ఆ విశాఖ ఉక్కుని వేళ ప్రైవేట్ వాళ్ళకి కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టడం కోసం ఆ వేళ కేంద్ర ప్రభుత్వం తీర్మానం చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్న అధికార పక్షం ప్రతిపక్షం కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. మరి ఈ వేళకి మేము కేంద్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తాము ఈ విశాఖ ఉక్కు మీద అని చెప్పి చెప్పడం జరిగింది. మరి దానికి ఈవేళ పార్లమెంటు బిల్లు పాస్ చేసినప్పుడు దాని మీద ఏ ఒక్క పార్టీ కూడా లేవనెత్తలేదు. అలాగే కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రత్యేక హోదా పేరుతో ప్రత్యేకంగా కొంత మనకి పోలవరం ప్రాజెక్టు నిర్మాణం చేయాలి. ఈ పాటికి నిర్మాణం పూర్తవ్వాల్సిన ప్రాజెక్టుని ఈవేళ పెండింగ్లో ఉంది, దానికి సరైన నిధులు ఇవ్వలేదు. మరి పోలవరం ప్రాజెక్ట్ పూర్తి అవ్వాలంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షం కానీ అధికార పక్షం కానీ మాట్లాడలేని సందర్భాలు కనబడుతున్నాయి. అలాగే రైల్వే జోన్ రావాలి, రైల్వే జోన్కి ఏమో భూమి ఇవ్వలేదని వాళ్ళు చెబుతున్నారు, భూమి ఇచ్చామని చెప్పి ఏం చెబుతున్నారు. ఇది నిజానిజాలు తేలాలంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దీనికి ప్రజలకి జవాబుదారీగా చెప్పాల్సిన సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ వేళకి రాష్ట్రం విడిపోయి 10 ఏళ్ళు పూర్తవుతుంది. ఈ వేళకి రాజధాని ఏంటనేది మన రాష్ట్రం చెప్పలేని పరిస్థితి ఉంది. ఈ రాజధానిని ఈవేళ మోడీ గారు ముందు ప్రభుత్వంలో ఉండగా దీన్ని ఆమోదించి దీనికి వచ్చి శంకుస్థాపన చేసి ఇది అమరావతి రాజధాని చెప్పాడు ఆయన. రెండోసారి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, జగన్మోహన్ రెడ్డి ఆనాడు ఆయన అంగీకరించి ఈనాడు 3 రాజధానులు అన్నాడు. మరి వైసీపీ వైఖరిని కేంద్ర ప్రభుత్వం నిలదీయాలి. ఏమయ్యా మేము వచ్చి కొబ్బరికాయ కొట్టాము, మేము వచ్చి ఆవేళ నిర్ణయం చేశాము, ఆవేళ భూమి సేకరించారు, రైతులందరూ భూమి ఇచ్చారు, నష్టపోయిన సందర్భాలు కనబడుతున్నాయి. మరి ఈవేళ మీరు అమరావతి మీ కొబ్బరికాయలు కొట్టి ఇంతమంది వచ్చి మేము శంకుస్థాపన చేసి అమరావతిని మేము రాజధానిగా గుర్తిస్తే ఈవేళ మీరు 3 రాజధానులు అంటారని చెప్పేసి ఒక మాట అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తలదించుకునే పరిస్థితి, నోరెత్తలేని పరిస్థితి ఉంటుంది. కానీ ఈ రాష్ట్రంలో ఉన్న అధికార ప్రతిపక్షం దెబ్బలాడుకుంటే సొమ్ము చేసుకోవడం కోసం, ఈ రెండు పార్టీలను అడ్డం పెట్టుకోవడం కోసం కేసులు ఉన్నాయని చెప్పి కేసులతో తొక్కుపెట్టి ఆ బ్లాక్మెయిల్ చేసే కేంద్ర ప్రభుత్వ దిగజారు స్థాయికి ఇది నిదర్శనం కనబడుతుంది. బడ్జెట్లో కేవలం ఈవేళ ఐసీడీఎస్ ప్రాజెక్టుల్ని పేద ప్రజల పిల్లలు దాంట్లో ఉంటూ ఉంటారు, వాళ్ళకి పౌష్టికాహారం అందించాలి, వాళ్ళ నిధులు తగ్గించారు. మరి ఈ పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం అది.